హాయ్ హలో నమస్తే తెల్లవారుజామున సూర్యోదయంతో హోరు ఈ వనజంగి అందాలు మనసును మంత్రముగ్ధులను చేస్తాయి ఈ వీడియోలో మీరు చూసేది ఆంధ్రప్రదేశ్ చిన్న కాశ్మీర్గా పేరుగాంచిన అందమైన పర్వత ప్రాంతం వనజంగి వ్యూ పాయింట్ తూర్పు కనుమూల అందమైన కొండ ప్రాంతం ఇది సముద్ర మట్టానికి సుమారు మూడు వేల నాలుగు వందల అడుగుల ఎత్తులో ఉండడంతో ఇక్కడి వాతావరణం సంవత్సరమంతా చల్లగా ప్రకృతి వాసనతో నిండినట్టుగా ఉంటుంది ఈ ప్రాంతాన్ని వనజంగి అంటారు స్థానిక గిరిజన భాషలో వన అంటే అడవి జంగి అంటే ఎత్తైన స్థలం అడవుల నడుమ ఎత్తులో ఉండడం వల్ల ఈ పేరు వచ్చింది ఈ వ్యూ పాయింట్కు చేరుకోవాలంటే ఏడు నుండి ఎనిమిది కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేయాలి చిన్న రోడ్లు జిగ్జాగ్ వంకలు ఉంటాయి హైలైట్ ఆఫ్ ద ట్రిప్ వనజంగి సూర్యోదయ దృశ్యం బహుశా వనజంగి వచ్చే ప్రతి టూరిస్ట్ చూసే ప్రధాన ఆకర్షణ సన్ రైజ్ కొండ శిఖరాలు తెల్లని మేఘాలతో నిండి ఉంటాయి ఇక్కడ టూరిస్టులు అందరూ ఉదయం ఐదు గంటల కల్లా ఇక్కడ చేరుకున్నారు I don't give a fuck what you say. Yeah, I'ma do shit my way. So you can go kick rocks. I'ma stack bricks up, build what I want to make. <laughs> Yo, I got a lot of shit to say, so I'ma do this every day. I'll be writing things. మేమందరం సన్సెట్ కోసం వేచి చూస్తున్నాం సూర్యుడు మెల్లగా ఎదుగుతూ మేఘాల వెనుక నుంచి బంగారు కాంతులు విదజల్లుతాడు ఇది నిజంగా ఒక డ్రీమ్ మూవీ సన్నివేశంలా అనిపిస్తుంది ఈ సన్సెట్ చూడాలంటే ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ టు ఫైవ్ ఓ క్లాక్ కల్లా ఇక్కడ చేరుకోవాలి సన్రైజ్ పర్ఫెక్ట్గా చూస్తారు ఈ సన్సెట్ రాగానే ఇక్కడ వేలాది మంది ఆ దృశ్యాన్ని తమ మొబైల్ ఫోన్లతో చిత్రీకరిస్తున్నారు డిసెంబర్ జనవరి ఇక్కడ పొగమంచు దృశ్యాలు అద్భుతంగా ఉంటాయి ఇక్కడ టెంపరేచర్ పది డిగ్రీల లోపు ఉంటుంది పొగమంచు ఎక్కువగా ఉండే కారణంగా ఇది ఏపీ కాశ్మీర్గా ఫేమస్ అయింది ఎత్తైన రాళ్ళ మీద నిల్చొని మొత్తం లోయను చూస్తే ఇలానే అనిపిస్తుంది మనం ఆకాశంలో ఎగుతున్నట్టుగా పొగ మంచుతో చాలా అద్భుతంగా ఉంది చూడడానికి ఏపీని చిన్న కాశ్మీర్గా ఎందుకు పిలుస్తారో ఈ మంచును చూసిన తర్వాత అర్థమైంది ఇక్కడ కళ్ళతో చూసే ప్రతి ఫ్రేము చాలా అద్భుతంగా ఉన్నాయి shots at the enemy I'm gonna make it to the top, leave a legacy If I got something to say, you better let me speak Turn it up a new degree, bitch, you ain't seen anything I pop off with the new rock Electronic, blow the sonic roof up I'm too honest when I take a few shots They're too toxic, need to take the new song And you cannot save me Cause I don't need saving It's everything I've been chasing all here for the drinking. Don't want to test your luck with me. I think I've had enough disease. I'm sick of all the bad thoughts, people who are half-nigh. You are not as tough as me. <laughs> To change scars, to envy, to win large and plenty I like to play fast, never change back calling, coming out, I'll pay back Cause I'm greater to that, oh

Things I won't forget. I use them all to push me to my best. So treat the worst of times just like a test. If only I could go back in time I'd tell myself that everything will end up alright Just push yourself, test yourself, figure out what you like And find your limits, don't be rigid, always work towards a prime Surround yourself with open minds, people can change your life A few friends with intent can help you feel alive Find a passion, take some action, and with a little time Just be patient, make a statement, try to enjoy your life They'll try to kick you while you're down They want